పిల్లలు, ఈరోజు మనం ఒక గురువుగారు తన శిష్యులతో గ్రామాలలో పర్యటించి గ్రామ ప్రజలకు శాస్త్రాలు, వేదాల్లోని ముఖ్యాంశాలను తెలియజేసి వారిలో ఎలాంటి మంచి మార్పుని తీసుకువచ్చాడు అనే విషయాలను ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు లక్ష్యం. పూర్వం ఒక గురువుగారు ఆశ్రమం నిర్మించుకొని తన శిష్యులకు వేదాలు, ఉపనిషత్తులు, సకల శాస్త్రాలు బోధిస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు తన శిష్యులతో పక్క గ్రామాలకు వెళ్ళి దేవాలయాల్లో ఆ గ్రామ ప్రజలకు వేద సంబంధమైన ప్రవచనాలు ఇస్తూ ఉండేవాడు. ఒకసారి ఆయన తన శిష్యులతో చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి ఎక్కువ రోజులు ఆ గ్రామ ప్రజలలో ప్రవచనాల ద్వారా మార్పు తీసుకురావాలని బయలుదేరాడు. కొణిదన్ అనే గ్రామం చేరగానే ఆ గ్రామస్తులు కొందరు, అయ్యా మీకు స్వాగతం, మా గ్రామంలో కొద్ది రోజులు ఉండండి, మీకు సకల సదుపాయాలు సౌకర్యాలు కల్పిస్తాం, మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాం అని అన్నారు. అప్పుడు గురువుగారు వారి ఆహ్వానాన్ని, ఆతిథ్యాన్ని సున్నితంగా తిరస్కరించాడు. శిష్యులకు అర్థం కాలేదు. తర్వాత వారు కొత్తపేట అనే మరో గ్రామం చేరుకున్నారు. ఆ గ్రామంలోని గ్రామస్తులు కూడా చాలా మంచివారు, సంస్కారవంతులుగా ఉన్నారు. వారు కూడా గురువుగారిని పిలిచి ఆహ్వానం పలికి వారికి సకల సదుపాయాలు సౌకర్యాలు కల్పిస్తాము, ఏ లోటు రాకుండా చూసుకుంటాము అని అన్నారు. అప్పుడు గురువుగారు వారి ఆహ్వానాన్ని, ఆతిథ్యాన్ని కూడా సున్నితంగా తిరస్కరించాడు. ముచ్చటగా గురువుగారు మూడో గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామ ప్రజల్లో ఎవరు కూడా గురువుగారిని పట్టించుకోలేదు, ఎవరూ ఆహ్వానించలేదు. కానీ గురువుగారు మాత్రం శిష్యులకి, మనం ఈ గ్రామంలో ఉందాం, మీరు గ్రామంలోకి వెళ్ళి మన బసకు ఏర్పాటు చేయమని శిష్యులకి చెప్పారు. అందుకు శిష్యులు అలాగే గురువుగారు అని ఒప్పుకొని, గురువుగారు మీరు మొదటి రెండు గ్రామాల్లో ఆతిథ్యాన్ని సున్నితంగా ఎందుకు తిరస్కరించారు, మాకు అర్థం కాలేదు అని అన్నారు. అప్పుడు గురువుగారు ఇలా చెప్పారు, ఈ గ్రామంలో మన కార్యక్రమాలు పూర్తి చేసుకొని వెళ్ళే నాటికి మీకు అర్థమవుతుంది, మీకు అర్థం కాకపోతే వివరంగా చెప్తాను అని అన్నారు. శిష్యులు ఆ గ్రామంలోకి వెళ్ళి ఆ ఊరి పెద్దలను కలుసుకొని తమ గురువుగారు వచ్చిన పని విన్నవించుకొని బస ఏర్పాటు చేయాలని అడిగారు. ఆ ఊరి పెద్దలు రామాలయానికి శిష్యులను తీసుకుని వచ్చి ఆ గుడి పూజారితో ఆ గుడిలోనే బస ఏర్పాటు చేయాలని చెప్పి వెళ్ళిపోయారు.
గురువుగారు శిష్యులతో, మనం రేపటి నుంచి ప్రవచనాలు ప్రారంభిద్దాం. ప్రతిరోజు సాయంత్రం 2 గంటలు ప్రవచనాలు సాగిద్దాం. ఈ విషయాన్ని మీరు గ్రామాల్లోకి వెళ్ళి అందరికీ తెలియజేయండి. శిష్యులు అలానే చేశారు. గురువుగారు మరుసటి రోజు నుంచి ప్రతిరోజు హిందూ సనాతన ధర్మం, వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు మొదలైన వాటి మీద ప్రసంగాలు చెప్తూ, చలోక్తులు విసురుతూ, చిన్న చిన్న కథలతో అర్థమయ్యే రీతిలో చెప్పడం ప్రారంభించారు. మొదటి రోజు ఆ గ్రామం నుండి ఇద్దరే వచ్చారు. రెండవ రోజు 5గురు వచ్చారు. మూడవ రోజు 10 మంది వచ్చారు. ఐదవ రోజు నుండి ప్రతి కుటుంబం నుండి ఒక్కరు లేక ఇద్దరు వచ్చి గురువుగారి ప్రవచనాలను శ్రద్ధగా వినటం ప్రారంభించారు. ఇలా గురువుగారు 39 రోజులు ప్రవచనాలు చెప్పారు. 40వ రోజు ప్రవచనం చెప్తుండగా ఒక మహిళ గురువుగారిని ఇలా అడిగింది, పరమాత్మ ఎవరు? మనకి ఇంతమంది దేవతలు ఎందుకు? దానికి సమాధానంగా గురువుగారు ఇలా చెప్పాడు, వేదాల ప్రకారం మనకు పరమాత్మ ఒక్కరే, వారే శ్రీ విరాట్ విశ్వకర్మ. అన్ని దేవతల రూపాలు నామాలు ఆయనవే. ఈ సమాధానం నీకు అర్థం కావాలంటే నా ప్రశ్నకు సమాధానం చెప్పు, నీకు అర్థం అవుతుంది. నీ తండ్రి నిన్ను ఏమని పిలుస్తారు? అమ్మాయి అని. నీ కూతురు నిన్ను ఏమని పిలుస్తుంది? అమ్మ అని. నీ తమ్ముడు నిన్ను ఏమని పిలుస్తాడు? అక్క అని. నీ అన్న నిన్ను ఏమని పిలుస్తాడు? చెల్లి అని. నీ ఒక్కరా మరి నలుగురా? నేను ఒక్కరే అన్నది ఆ మహిళ. దాని గురువుగారు, అలానే పరమాత్మ ఒక్కరే, నామాలు వేరు. ఈ సమాధానంతో అందరూ ప్రేక్షకులు సంతృప్తి పొందారు. 41వ రోజు ప్రసంగంలో గురువుగారు గ్రామస్తులను ఇలా ప్రశ్నించాడు, మీరు ప్రవచనాలు విన్న తర్వాత మీలో ఏమన్నా మార్పులు వచ్చాయా? ఎలాంటి మార్పులు సంభవించినవి? గ్రామస్తులు దానికి సమాధానంగా ఇలా చెప్పారు, మేము ప్రతిరోజు సూర్యోదయం కాకముందే నిద్రలేస్తున్నాము. విశ్వకర్మ పుత్రుడైన సూర్యభగవానికి అర్ఘ్యం ఇస్తున్నాము. తులసీమాతకు పూజ చేస్తున్నాము. ఇంట్లో దీపారాధన చేస్తున్నాము. అందరితో సఖ్యతగా ఉంటున్నాము. కోపతాపాలు తగ్గాయి. ఎంతో ఆనందంగా ఉన్నాము. అందు గురువుగారు సంతోషించారు. గ్రామ పెద్దలు గురువుగారిని ఇలా అడిగారు, మీ ప్రవచనాల ద్వారా మాలో చాలా మంచి మార్పులు సంభవించాయి. కావున మీకు గురుదక్షిణ ఇస్తాము, అడగండి. అందు గురువుగారు ఇలా చెప్పారు, శ్రీ విరాట్ విశ్వకర్మనే అందరి దేవతలను సృష్టించాడు. ఆయనే వారి పితాశ్రీ. మీ ఊర్లో ఉన్న ఏ దేవాలయంలోనూ శ్రీ విరాట్ విశ్వకర్మ విగ్రహం లేదు. నాకు మీరు గురుదక్షిణ ఇవ్వదలుచుకుంటే మీ గ్రామంలో ఉన్న అన్ని దేవాలయాల్లో శ్రీ విరాట్ విశ్వకర్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. దానికి గ్రామస్తులు అంగీకరించారు. గురువు శిష్యులు అక్కడి నుంచి పయనమై కొత్తపేట గ్రామానికి చేరుకొని 10 రోజులు ప్రవచనాలు చెప్పి వీరి దగ్గర కూడా గురుదక్షిణ ప్రతి దేవాలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి బయలుదేరారు. అలానే కొణిదెల గ్రామంలో కూడా జరిగింది. పిదప వారి ఆశ్రమం చేరుకున్నారు. అలా గురువుగారు శిష్యులు సంవత్సరంలో ఎన్నో గ్రామాలు తిరిగి ప్రవచనాలు పూర్తి చేసుకొని తిరిగి ఆశ్రమం వెళ్తూ ఉండేవారు. కాలగర్భంలో 10 సంవత్సరాలు గడిచిపోయాయి. గురువుగారు శిష్యులను తీసుకొని తన ప్రవచనాలు చెప్పిన గ్రామాల్లోని దేవాలయాలు చూడటానికి బయలుదేరాడు. అన్ని గ్రామాలయ దేవాలయాలలో శ్రీ విరాట్ విశ్వకర్మ విగ్రహాలు ప్రతిష్ఠించి పూజించడం చూసి చాలా సంతోషించి వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ప్రతి దేవాలయం ముందు ప్రవేశ ద్వారం పైన విశ్వ కళ్యాణకారక దేవాలయ సమూహము అని రాసి ఉండటం గురువుగారు గమనించారు. గురువుగారు శిష్యులను అడిగాడు, నేను కొత్తపేట గ్రామంలో, కొణిదెన గ్రామంలో బస మొట్టమొదటిగా ఎందుకు తిరస్కరించానో అర్థమైందా? అర్థమైంది గురువుగారు. ఆ గ్రామస్తులకు మన అవసరం చాలా తక్కువగా ఉంది. ఏ గ్రామాలలో మన అవసరం ఎక్కువ ఉందో ముందుగా అక్కడ బస చేసి వారిలో మార్పు కల్పించిన పిదప తక్కువ అవసరం ఉన్న గ్రామాలలో ప్రవచనాలు చెప్పారు. అవునా గురువుగారు? ఖచ్చితంగా చెప్పారు అన్నాడు గురువుగారు. పిల్లలు, మనం ఈ చిట్టి కథలో గురువుగారు తన లక్ష్యాన్ని ఎలా సాధించాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే, లక్ష్యం సాధించడానికి ఒక ప్రణాళిక వేసి దాన్ని అమలు పరిస్తే సులభంగా సాధించవచ్చు. ఇదే ఈ కథలో నీతి.